Namaste, నేను మీ కిరణ్ శర్మ. మనకి పక్ష ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు ఏమిటి? ఒక కొత్త ఇల్లు కొనాలనుకుంటున్నా గురుగారు, ఈ పక్షంలో అవుతుందా? గురుగారు వాహనం కొనాలనుకుంటున్నా, వాహనం అవుతుందా? గురుగారు నేను ఒక అమ్మాయిని ప్రేమించాను గురుగారు, అమ్మాయితో నాకు పెళ్ళి అవుద్దా, మా నాన్న ఒప్పుకుంటాడా? అంటే ఇలాంటి ప్రశ్నలతో పాటుగా సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఏమైనా చేయగలుగుతానా అనే వ్యక్తులు కూడా ఉంటే సంతోషం అనిపిస్తుంది మాకు. సరే, ప్రస్తాంశంలో ఈ సింహరాశి వారికి ఈ పక్షంలో మొదటి వారము నెగిటివ్ ఫలితాలు బాగా ఎక్కువ కనబడుతున్నాయి. తీవ్రమైనటువంటి జాడ్యము, మీకు మీరే అంటే స్వయం కృతాపరాధాలు చేసుకునే అవకాశము, ప్రేమ కలాపాల్లో విద్యా నష్టాన్ని పొందుకోవడం, మద్యపాన సేవనం వల్ల వాహనాన్ని ప్రమాదంలో చేసుకోవడం, జైలు పాలవడం, పోలీస్ స్టేషన్లో కాలం గడపడం లాంటివి కనబడుతున్నాయి. తప్పకుండా మీరు జన్మజాతకాన్ని చూయించుకోండి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల నష్టం ఎక్కువగా ఉంటుంది. రెండో వారంలో అద్భుతం, ఆనందయోగం. ఇక్కడ చాలామంది అడుగుతారు, అంటే మొదటి వారంలో పట్టుబడితే రెండో వారంలో పట్టుబడమా, మొదటి వారంలో ఉద్యోగం పోతే రెండో వారంలో ఉద్యోగం వచ్చేస్తుందా అంటే ఇది కొంత మూర్ఖమైనటువంటి ప్రశ్నలు అంటా నేను. ఎందుకంటే మొదటి వారంలో అటువంటి దుర్యోగాలు ఉన్నాయి, రెండో వారంలో శుభయోగాలు ఉన్నాయి. మొదటి వారంలో కొంతమంది దూకుడుగా ఉన్న వాళ్ళకి, తెలివిలేని వాళ్ళకి ఉద్యోగం పోవచ్చు. ఇవాళ ఉద్యోగం పోయిన వాళ్ళకి నెక్స్ట్ వీక్లో ఉద్యోగం ఎలా వస్తుంది ఆలోచిద్దాం. నెక్స్ట్ వీక్లో ఉద్యోగంలో ప్రమోషన్ ఉండవచ్చు, కొత్త ఉద్యోగం రావచ్చును. ఇలా అనేక రకాల శుభయోగాలు ఉంటాయి. అంటే జరిగింది మళ్ళీ పక్క వారం జరుగుతాను గ్యారంటీ లేదు. అలా జరిగితే నాకు పోయిన వారం అంతా కూడా మంచిగా బ్రహ్మాండంగా లాభ డబ్బులు వచ్చాయి, దీపావళి దసరాకి బాగా డబ్బులు వచ్చాయి, అంటే ఓ పది వ్రతాలు చేశాను, దాదాపు రెండు మూడు గృహప్రవేశాలు చేశాను, మొత్తం మీద లక్ష రూపాయలు వచ్చాయి అనుకుందాం. మరి నాకు రెగ్యులర్గా లక్ష రూపాయలు వస్తాయా అంటే మన పిఎం సెవెన్ వాళ్ళు మనకి ఇస్తే బాగుండు, నేను చెప్పినప్పుడల్లా లక్ష రూపాయలు ఇస్తే బాగుండు నాకు. అలా ఏం రావు నాకు. దసరా దీపావళి పూజలు చేయించుకున్నారు, డబ్బులు ఇచ్చారు, నెక్స్ట్ ఏం లేవు కదా. ఏదో అభిషేకం చేసుకున్నారు, వాళ్ళు ఇస్తే ఐదు వేలు రెండు వేలు మూడు వేలు ఇస్తే కడుపు సరిపోతుంది. లక్ష రూపాయలు ఇస్తే నేను ఏదో నా భార్యకి ఇంత బంగారం కొనవచ్చు, ఓ తులం బంగారం కొనవచ్చు. మరి ప్రతిరోజు అలా వస్తే బాగుండుగా. కాబట్టి ఒకరోజు అయినటువంటి పుణ్యం మళ్ళీ జరగాలి లేదు, ఒకరోజైన పాపం మళ్ళీ జరగాలని అది కూడా లేదు, అంటే చెడు కూడా అలా ఏం జరగదు. కాబట్టి ఏ రోజు ఫలితాలు ఆ రోజు, ఏ పక్ష ఫలితాలు ఆ పక్షాలు వేరువేరుగా చూసుకోవాలి మనం. కాబట్టి మొదటి వారంలో నష్టం ఉంది, రెండో వారంలో అత్యధిక లాభం ఉంది. ధన, కనక, వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం, కుటుంబ సౌఖ్యం, ఆనంద యోగం, ఐశ్వర్యం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు జూదం వల్ల రెండో వారంలో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. మొదటి వారంలో తీవ్ర నష్టాలు ఉన్నాయి, జాగ్రత్త. పూచికత్తుగా సంతకాలు పెట్టవద్దు మొదటి వారం. పూచికత్తుగా సంతకాలు పెట్టినా బయట పెడతారు రెండో వారంలో. పెట్టాలన్న ఆలోచన అది వద్దులా బాబు, ఇప్పటికి నా జీవితం గందరగోళంగా ఉంది, నేను పూచికత్తుగా సంతకాలు పెట్టాను, సెక్యూరిటీ సైన్ లేదు, కావాలంటే పది రూపాయలు ఇస్తా, ఎంజాయ్ చేయమని చెప్తారు. అప్పుడు ఆ బుద్ధి వస్తుంది. అదే మన బుద్ధి బాగాలేనప్పుడు, మన గ్రహచారం బాగాలేకపోతే పక్కవాడితో వచ్చి, అన్నా మీరు దేవుడు అన్నా, పలానా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ చెప్పాడు, మీరు మంచి వాళ్ళనే, ఒక సెక్యూరిటీ చిట్టి ఎత్తుకుంటున్నాను, జస్ట్ పది లక్షల చిట్టే, నేను మంచివాడిని అని చెప్పేసి కండక్ట్ సర్టిఫికేట్ చూపిస్తాడు. నేను టెన్త్ క్లాస్లో కండక్ట్ సర్టిఫికేట్ నాది బాగుందని సంతకం పెట్టేస్తారు మీరు. వాడు మర్నాడు మంచి మాయం, తప్పకుండా మీరే జీవితాంతం పది లక్షల రూపాయల చిట్టికి సెక్యూరిటీ కాబట్టి సంతకాలు పెట్టినందుకు కడుతూనే ఉండాలి. అయితే మన సిబిల్ స్కోర్ పోతుంది, మనకు లోన్ రావు, చచ్చుకుంటూ మనం కట్టేయాలి దానికి. ఇది మన కర్మ. కాబట్టి గ్రహచారం బాగున్నప్పుడే జాగ్రత్తగా ఉండాలి. మనం అనుకుంటాం, ఆ ఏం కాదు నాకు బండి నేను చాలా సూపర్ నడుపుతానండి, నా అంత బాగా నడపడు, ఎయిటీ స్పీడ్ వెళ్తేనే కుక్క దాటి ఇది కింద పడతాం మనం. బాగలేరు అన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వినదవుకు ఎవ్వరు చెప్పిన వినినంతన వేగిర పడకన్. ఆలోచన చేయాలి, జాగ్రత్తగా ఉండాలా, ఎలా ఉండాలి, ఎప్పుడు ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, నాన్న ఏంటి, అమ్మ ఏమిటి, అక్క ఏమిటి, చెల్లి ఏంటి, వావి వరుసలు ఏమిటి తెలుసుకోవాలి ఇవన్నీ మనం. కాబట్టి మొదటి వారంలో నష్టాలున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటూ, నక్తముగా ఉంటూ, ఉపవాసముగా ఉంటూ, భగవద్ధ్యానం చేసుకుంటూ, భగవద్గీత పారాయణ చేసుకుంటూ మన ప్రయోజనాన్ని పొందుకోవాలి. బాగున్న రోజున తప్పకుండా పది మంది సలహాలు తీసుకుంటూ, మంచి ఉద్యోగాన్ని చేసుకుంటూ, ఆనందం కాలం గడుపుకుంటూ, భార్యాభర్తల మైత్రిని పొందుకుంటూ, సంతాన ప్రాప్తి కొరకు ప్రయత్నం చేస్తూ, కృత్రిమ సంతాన ప్రయత్నం కూడా చేయవచ్చు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లు పెట్టుబడి పెట్టవచ్చు, కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేయవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాల బలంగా ఉంటాయి. షేర్ మార్కెట్లో పెట్టుబడి తప్పకుండా పెట్టవచ్చు. లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. ఈ పక్షంలో రెండవ భాగంలో మాత్రమే ఆ విషయాన్ని గమనించుకోండి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకి ప్రమోషన్ ఉన్న ఇంక్రిమెంట్ ఉంటుంది, ఉద్యోగ స్థిరత్వం కూడా ఉంటుంది. మొదటి వారంలో మాత్రం లంచం అనే బిచ్చం ఎత్తుకునేటువంటి యోగ్యత ఉంది, జాగ్రత్త. యోగ్యత అంటారు స్వామి దాన్ని అడుగుతున్నాను కూడా ఒక ఒక ఆర్ట్ అది. ఏదో బ్రహ్మానందం గారి చిత్ర కామ్స్ మీమ్స్ లో పెడతారు. ఏమిటి దొంగతనం చేస్తే కూడా జైలు పెడతారా? అది ఆర్ట్ కదా, అది ఆర్టే. పోలీసులు లోపల పెట్టడం కూడా ఆర్టే వాళ్ళది. పేపర్లో, ప్రింట్లో, మనకి సోషల్ మీడియాలో మీ పేరు రావడం కూడా ఆర్టే. కలర్ ఫోటో పేపర్ రావడం ఆర్టే. మీ కుటుంబ సభ్యులు గగ్గోలు పెట్టడం కూడా ఒక ఆర్టే. కాబట్టి చెరసాలకు వెళ్ళి ప్రమాదం తెచ్చుకుంటారా, గౌరవమైనటువంటి వ్యక్తిగా ఉంటారనేది మీ ఆలోచన, మీ వివేకంతో ముడిపడి ఉంటుంది. కాబట్టి లంచం అనే బిచ్చం ఎత్తుకునే ప్రయత్నం చేయకండి. అది కూడా మనకి రోగగ్రస్త కారణమవుతుంది లంచం అనేది. ఆ విషయాన్ని గమనించుకుంటే చాలా మంచిది. లంచం తీసుకునే ఎవరైనా సరే వారందరూ కూడా గాడిదతో సమానం చెప్తాను నేను. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని లంచం ఇచ్చే వాటికి దూరంగా ఉంటూ, లంచాన్ని పుచ్చుకోకుండా మంచి ఉత్తమ ఉద్యోగిగా మీరు ఉండాలన్నది నాకు ఆకాంక్ష. ఏదేమైనా మొదటి వారంలో నష్టము, రెండో వారం లాభం. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ మొదటి వారం నష్టం, రెండో వారం లాభంగా ఉంటుంది. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మొదటి వారంలో తీవ్ర అవమానాలు. అందుకే మొదటి వారంలో ఎవరన్నా సోషల్ మీడియాలో వచ్చేసి డిబేట్ ఉంది గురుగారు వస్తారా అంటే మంచిగా వస్తాం. ఒక నాస్తికుడు ఒక ఆస్తికుడు ఇద్దరు ఉంటారు పాపం మధ్య మంచిలో. ఒక మంచిలో ఒక ఆడవాడిని పెడతారు, ఆవిడ విప్లవకారిణి, ఆవిడ వంధ్యక్క అంటారు ఆవిడ్ని. ఆ వంధ్యక్క, ఇంకొక అక్క, బోబు, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది కూర్చుంటారు. మనం ధర్మశాస్త్రం గురించి శాస్త్రం చెప్పే లోపల మీరు సంస్కృత మాటలు మీరు ఏదో నాలుగు ముక్కలు నాలుగు అటు ఇటు మాట్లాడేసి మాది సంస్కృతం అని చెప్పేసి చెప్తారండి, అది మేము నమ్మము. దేవుడిని నమ్మని వాడివి, శాస్త్రము నమ్మని వాడివి, నీ మధ్య కూర్చొని ఏం చెప్పాలరా నీకు? చెవిటోడి ముందు శంఖ ఊదినట్టుగా నువ్వు జ్యోతిష్యాన్ని తెలుసుకుంటే, సంస్కృతాన్ని మాట మాడితే, మీరు వీళ్ళు మాత్రం I can speak different of languages in the country, but you don't know what is the perfect of information about Sanskrit, but you can speak different of languages. అంటే నువ్వు మాట్లాడిన నాలుగు ముక్కల్ని అటు ఇటు తిప్పి మాట్లాడితే ఇంగ్లీష్ మాత్రం మేము నమ్మాలా? అదే కరెక్ట్ భాషనా? సంస్కృతంలో మాత్రం మనం చెప్పినటువంటి భాష, చెప్పినటువంటి వాక్కులు మాత్రం మీకు అంతా ఏదో చెప్తారండి మీ ఇష్టమైన భాష అంటారా? అసలు దేవ దేవభాష అంటేనే భాష అన్నిటికీ తల్లితో సమానమైనది సంస్కృత భాష. దాన్ని ఇబ్బంది పెట్టి ఉంటారు. కాబట్టి మొదటి వారంలో మరి డిబేట్లకు వెళ్తే మనం సమాధానం చెప్పే లోపల అడిగేటువంటి వ్యక్తి ఉంటారు, యాంకర్ ఉంటారు పాపం. వాళ్ళు అంటారు, శర్మ గారు ఉండండి ఒకసారి ఉండండి, ఆయన చెప్పేది విందాం, వాడు చెప్తున్నాడు బోడి మళ్ళీ వాడు చెప్తుంటాడు. దీంట్లో మనల్ని పక్కనట్టేస్తారు. అప్పుడు మేము అనుకుంటాం అవమానం పాలవుతాం, మనం ఏమి చెప్పలేకపోయాం అనుకుంటాం. అప్పుడు నాలాంటి ఉంటే వేరే ఉంటుంది అనుకుంటా, సీన్ వేరే ఉంటుంది, నాలాంటి ఉంటే అక్కడ సీనే వేరే ఉంటుంది, క్రియేటివిటీ చేస్తాను నేను. కాబట్టి అటువంటి వాళ్ళకి పాపం నిదానంగా ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళకండి, అది ప్రమాదం, మీకు అవమానం కలుగుతుంది. అలాగే రెండో వారంలో తప్పకుండా మీ యొక్క వాగ్ధాటి, మీ యొక్క తత్వము, మీరు చెప్పాలన్న విషయం స్పష్టంగా చెప్పగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రెండో వారం అటువంటి డిబేట్లో పాలు పంచుకోకండి, డిబేట్లో పాలు పంచుకోండి, మొదటి వారంలో వద్దు. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కూడా అనుకూలమైన శుభయోగం రెండవ వారంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ పక్షం మొత్తం కూడా ఏతావాద ఫిఫ్టీ ఫిఫ్టీగా చెప్పబడుతోంది. జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ భగవంతుని ఆరాధన చేసుకోవడం వల్ల Dattatreya Charitra చేసుకోవడం, అలాగే ప్రతినిత్యము శివనామ స్మరణ, సోమవారాలు నక్తంగా ఉండడము, సోమవారం పార్థివలింగానికి అభిషేకం చేయడం, వీలైతే మనకి మూడు వందల అరవై ఐదు లింగాలు తీసి లింగార్చన అంటారు దాన్ని, మూడు వందల అరవై ఐదు లింగాలు పెట్టి లింగార్చన చేస్తారు. అటువంటి లింగార్చన కూడా చేసుకోవడం వల్ల మీకు చాలా మంచి ప్రయోజనము, ప్రశాంతత, ఆనంద యోగంతో తెలియజేసుకుంటూ ప్రతిపక్షము కూడా మీకు అష్టైశ్వర్య ఆనంద సిద్ధి పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.